మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలెం, కంటాయపాలెం గ్రామాల్లో పీఎంజీఎస్వై నిధులచే మంజూరైన నిధులతో బ్రిడ్జి నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MP Kadiyam Kavya, mlayashaswinireddy, TPCC రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి పాల్గొన్నారు. గత ప్రభుత్వ పాలనలో అభివృద్ధి పనులు శిలా పథకాలకే పరిమితమయ్యాయని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని అన్నారు.
మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణకి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ అభివృద్ధి పనుల గురించి కూడా ఎప్పుడు కూడా ఢిల్లీకి వస్తూ అక్కడ ఎప్పటికప్పుడు సంబంధిత మంత్రులని అధికారులని కలుస్తూ మనకి తెలంగాణకి రావాల్సిన పనులన్నీ కూడా చేపడుతున్నారు. వాటి కోసం కృషి చేస్తున్నారు. అవి ఏ లెవెల్లో ఉన్నాయో కూడా చూసుకుంటూ వస్తున్నారు. అందుకే మనకి ఈరోజు ఈ గ్రామీణ సడక్ యోజన అనేది ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే కాకుండా మీరు చూస్తున్నారు ఎయిర్పోర్ట్ కానీ కోచ్ ఫ్యాక్టరీ కానీ ఒక ఎంపీగా మన అసెంబ్లీ సెగ్మెంట్కి ఇవ్వాల్సిన ఎంపీ ఫండ్స్ కానీ ఇంకా అభివృద్ధి పనులు కానీ లేకపోతే మిగతా స్కీమ్స్ అన్నిటిని కూడా పాలకుర్తి ప్రజలకి చేరే విధంగా వారి సహకారం సూచనలతోటి నేను ముందుకు తీసుకెళ్తాను.
ఎస్వై కింద ఏవైతే సిక్స్ బ్రిడ్జెస్ ఫౌండేషన్ స్టోన్ది ఉందో దానికి ఎంపీ గారు రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. పాలకుర్తి ప్రజలందరూ కూడా పిఎంజిఎస్వై కింద మొత్తం సిక్స్ బ్రిడ్జెస్ ఆ ఆరిట్లో అన్ని కలుపుకుంటే nineteen crores thirty seven lakhs పంతొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల పనులకి ఈరోజు మనం శంకుస్థాపన ఇక్కడ జరుపుకుంటున్నాము. ఎంపీ గారు ఎప్పుడు కూడా సహకరిస్తూ ఎంపీ ఫండ్స్ ఏమున్నా ఏవైతే వస్తాయో అందరికీ సమానంగా ఇస్తారు. అందులో మరి పాలకుర్తికి ఇంకొంచెం మంచిగా చూడాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంపీ గారి అమ్మమ్మ గారి ఊరు కూడా ఈ తొర్రూరులోనే. ఇందాక చెప్పిండ్రు ఎంపీ గారు చాలా క్లియర్గా, ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో సెంట్రల్ నుంచి ఏమైతే రావాలో అది తెయ్యాలన్న శ్రద్ధ అయినా ఇంట్రెస్ట్ అయినా రెండు కూడా వాళ్ళకి లేవు. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న ఏది ఉన్నా కానీ మొన్న కూడా చూసినారు, రోడ్స్ అయినా ఏవైనా అక్కడికి వెళ్ళి అక్కడ.